మనకి సృష్టిలో ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులు, పశువులు, పక్షులు, క్రిములు, కీటకాలు, జలచరాలు, వనచరాలు అన్నీ ఉన్నాయి. మానవులు కూడా ఉన్నాము. అందరూ కూడా పుట్టేటప్పుడు ఇలా అడ్డంగా మాత్రమే పుడతారు. అన్ని జీవరాశులు ఏవైతే ఉంటాయో అడ్డంగా పుట్టి అడ్డంగా పెరిగి జీవితాన్ని చాలిస్తాయి. కానీ ఒక మనిషి మాత్రమే భూమి మీద నిలబడేటువంటి వాడు. వేరే ఏ జీవరాశికి కానీ మళ్ళీ నిలబడేటువంటి లక్షణం అనేది లేదు. మనిషికి మాత్రమే ఉన్నటువంటిది. అది మానవుడి యొక్క విశేషం. ఏదో పూర్వజన్మ పుణ్యం వల్ల మాత్రమే మానవ జన్మ లభిస్తుంది అని పురాణాలు, శాస్త్రాలు, వేదాలు చెప్తూ ఉంటాయి. ఎందుకంటే మోక్షాన్ని సాధించాలి, జీవితాన్ని పరిపూర్ణం చేసుకోవాలి, ఆత్మని భగవంతుని ఐక్యం చెయ్యాలి అంటే మానవ జన్మ తప్ప వేరే జన్మ వల్ల సాధ్యం కాదు. ప్రతి వారు పుట్టినప్పుడు మామూలుగా పుడతారు. కానీ ఒకరు సైంటిస్ట్ అవుతారు, ఒకరు లెక్చరర్ అవుతారు, ఒకరు ఆధ్యాత్మికవేత్త అవుతారు, ఒకరు ఇంకోటి అవుతారు, వేద పండితులు అవుతారు, ఏదో అవుతారు. అలా రకరకాలుగా మన జీవితాలు మార్పు చెందుతాయి పుట్టిన తర్వాత. కానీ పశువులు, పక్షులు, క్రిములు, కీటకాలు అవి జన్మించిన తర్వాత ఏ విధంగా ఉంటాయో అవి మరణించే వరకు కూడా అదే జీవిత క్రమం తప్ప వాడి జీవిత క్రమంలో ఎటువంటి మార్పు కూడా ఉండదు. కాబట్టి మానవ జన్మ అనేది చాలా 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 ఉత్కృష్టమైన జన్మ మానవ జన్మ.